సృష్టిలో మానవ జన్మ అద్భుతం. మన పుట్టుక మన చేతుల్లో ఉండదు. కానీ మరణం అనేది అది సంభవించినప్పుడు మాత్రమే జరగాలి. మా బలవన్మరణానికి కారణం ఏంటో చూద్దాం.
కట్టుకున్న భార్యకి, కనీ పెంచిన కూతురికి ఏమని చెప్పుకోను? నా మొహం ఎలా చూపించను? నేను చేసిన తప్పులకి వాళ్ళు ఎందుకు అనుభవించాలి? ఇదంతా నా కర్మ. నాకు చావే శరణ్యం.
ఏంటన్నా అంతలా బాధపడుతున్నారు? చావంటున్నారేంటన్నా? ఎక్కడున్నారేంటన్నా అసలు మీరు? అసలు ఏం జరిగింది చెప్పండి అన్న.
తమ్ముడు, నేను ఒక మధ్యతరగతి చిరుద్యోగిని. నాకు ఒక భార్య, లేక లేక పుట్టిన ఒక కూతురు ఉన్నారు. నేను ఫస్ట్లో రూపాయి రూపాయి డబ్బులు బాగానే దాశాను. నాకు క్రికెట్ బెట్టింగ్ అలవాటు అయ్యింది. అక్కడి నుంచి నా కర్మ స్టార్ట్ అయింది.
అవునా? ఎంత పోయిందన్నా?
నా కూతురు పెళ్లి కోసం రూపాయి రూపాయి పోగు చేసిన 30 లక్షలు 60 లక్షలు అవుతాయని మొత్తం పెట్టేశాను. ఇప్పుడు రూపాయి కూడా లేదు తమ్ముడు.
అవునన్నా, నాది కూడా నీలాంటి సమస్య. నా చిన్నప్పుడే అమ్మ నాన్న చనిపోయారన్నా. నన్ను మా నాన్నమ్మ చేరదీసి పెంచిందన్న. కష్టపడి తను తిన్నా తినకపోయినా నన్ను పెంచిందన్న.
అవునా? ఇప్పుడు నీ సమస్య ఏంటి తమ్ముడు?
మా ఫ్రెండ్స్ వల్ల నాకు ఆన్లైన్ బెట్టింగ్ అలవాటు అయిందన్న. మా నానమ్మ నా పై చదువుల కోసం దాచిన 10 లక్షలు నానమ్మ గారికి తెలియకుండా నేను ఈ బెట్టింగ్లు పాడు చేసేసానన్నా. ఇప్పుడు మా ఫ్రెండ్స్ వల్ల మా నానమ్మకి ఈ విషయం తెలిసిపోయిందన్న. నేనేం మొహం పెట్టుకుని చూపించాలన్న ఇప్పుడు మా నానమ్మకి? అందుకని నాకు చావే దిక్కని ఇక్కడికి వచ్చి కూర్చున్నానన్న చచ్చిపోవడానికి.
చాలా మంది యువత మనలాగా అత్యాశకుపోయి వాళ్ళ జీవితాన్ని గుగ్గిపాలు చేసుకుంటున్నారు. మన చావు వాళ్ళకి కనువిప్పు కావాలి. పద, చచ్చిపోదాం.
ఈ సృష్టిలో ప్రతిదీ డబ్బుతో ముడిపడి ఉంటుంది. ఉన్న దాంట్లోనే సంతోషంగా జీవించగలగాలి. అత్యాశకు పోయి మన సొమ్మంతా నష్టపోయి ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. మాలా మీరెవ్వరూ బలవన్మరణానికి పాల్పడవద్దు.
ఈ వీడియోను చూసినట్లయితే ఆన్లైన్ బెట్టింగ్కి పాల్పడిన, ఆన్లైన్ బెట్టింగ్కి అలవాటు పడిన యువకులు ఎలా బలవన్మరణాలు పొందుతున్నారో మనకు అర్థమవుతుంది. ఇంతకు ముందు బెట్టింగ్ అంటే ఏదో ఊరి చివర అలా ఆడుకునేవాళ్ళు, కుర్రోళ్ళు సరదాగా ఆడుకునేవాళ్ళు. ఈరోజు డఫాబెట్ అనే వెబ్సైటు, MPL, dream 11 ఇలా రకరకాల వెబ్సైట్లు వచ్చి యువత నిరుద్యోగంతోనో, ఆశలతోనో, అవసరాలతోనో ఈ బెట్టింగ్లకు పాల్పడుతున్నారు. దీనివల్ల వాళ్ళు సంపాదించేది పోయి వాళ్ళ దగ్గర ఉన్నంత పోగొట్టుకొని వాళ్ళ ఫ్యామిలీలతో సహా వీధిని పడుతున్నారు. ఏమీ చేయలేని పరిస్థితిలో వాళ్ళు మళ్ళీ ఆత్మహత్యలకు పాల్పడి ఇంకా వాళ్ళ ఫ్యామిలీస్ని ఇంకా నష్టపరుస్తున్నారు. సో దయచేసి యువతంతా ఆశపడకండి, దురాశకు అసలు పడకండి. దయచేసి కష్టపడి పనిచేయడం నేర్చుకోండి. బెట్టింగ్లో సంపాదించినోడు బాగుపడినోడు 100 మందిలో ఒక్కడే ఉంటాడు, మిగిలిన 99 మంది నాశనం అయిపోయిన వాళ్ళే. ఇది గుర్తుంచుకోండి. Thank you.